ఎర్రదీపం దేశంలో సామ్యవాద వ్యవస్థ నెలకొల్పేందుకు ఏర్పడిన ఓ తీవ్రవాద దళం పేరది. విప్లవం అనేది బ్యాలెట్ పెట్టెల ద్వారా కాదు, తుపాకీ గొట్టం ద్వారా మాత్రమే సాధ్యమవుతుందని గాఢంగా విశ్వసించే గ్రూప్ అది. ఆ గ్రూపు నాయకుడి పేరు ఎర్రన్న. ఎర్రదీపానికి ఎర్రన్న వర్గం అని కూడా పేరు. ఎర్రన్న నాయకత్వంలో ఎర్రదీపం రాష్ట్రంలో చాలా బలాన్ని పుంజుకుంది. ఎర్రన్నని పట్టుకోవడానికి ప్రభుత్వం ఎన్నో రోజులుగా ప్రయత్నిస్తోంది. అయితే ఎర్రన్న ఇంతవరకు పట్టుబడలేదు. ఎర్రన్న ఎలా ఉంటాడో ఎవరికీ తెలీదు. అలాంటి సందర్భంలో ఎర్రన్నతో కూలంకుషంగా ఓ పెద్ద ఇంటర్వ్యూ ప్రచురించి ఆంధ్రా టైమ్స్ అనే పత్రిక సంచలనం సృష్టించింది. ఎర్రన్నతో నేరుగా ఇంటర్వ్యూ చేయగలిగిన ఘనత రవికాంత్ అనే జర్నలిస్టుది. ఎర్రన్నతో సంపర్కం ఏర్పరచుకోవడానికి నెలల తరబడి ప్రయత్నించి చివరకా ఇంటర్వ్యూ సాధించగలిగాడతను. దానికి కారణం ఇంటర్వ్యూ ఇస్తున్నప్పుడు ఎర్రన్న తన మొహానికి అడ్డుగా ముసుగు వేసుకోవడమే. ఆ ఇంటర్వ్యూ కూడా మసక చీకట్లో జరిగింది. రవికాంత్ ఆంధ్రా టైమ్స్ పత్రికా కార్యాలయంలో ఆ రోజు తను అందించవలసిన న్యూస్ ఐటమ్స్ రాస్తున్నాడు. బూట్ల చప్పుడు వినిపించడంతో తల పైకెత్తి చూశాడు. వెంటనే అతని మొహంలో ఆశ్చర్యం తాండవించింది. మేజర్ చక్రవర్తి, my goodness, రండి కూర్చోండి హడావిడిగా ఆహ్వానించాడు. మేజర్ చక్రవర్తి పరమవీర చక్ర గ్రహీతగా దేశంలో ప్రఖ్యాత పురుషుడు. రవికాంత్ లాంటి జర్నలిస్టు ఆయన్ని చూడగానే గుర్తుపట్టడంలో ఆశ్చర్యం ఎంతమాత్రం లేదు. మేజర్ చక్రవర్తి మొహం చాలా గంభీరంగా ఉంది. Thank you very much. ఈమె నా కోడలు నయనతార, అతని ఎదురుగా కూర్చుంటూ అన్నాడు. తెలుసు, మీ అబ్బాయి యశ్వంత్ కిడ్నాప్ కేసులో వీరిని నేనెప్పుడో చూశాను. కూర్చోండి మేడం అన్నాడతను. నయనతార కూడా కూర్చుంది. చెప్పండి సార్, మీరు మా ఆఫీస్కి రావడం నిజంగా మా అదృష్టం, చిరునవ్వుతో అన్నాడు రవికాంత్. ఎర్రదీపం నాయకుడు ఎర్రన్నతో ఇంటర్వ్యూ జరిపి సంచలనం సృష్టించిన జర్నలిస్టు మీరేగా అన్నాడు మేజర్ చక్రవర్తి. రవికాంత్ చిరునవ్వుతోనే తలూపాడు. నేను ఎర్రన్నని కలుసుకోవాలి. తనొచ్చిన పనేమిటో క్లుప్తంగా సూటిగా చెప్పేశాడు మేజర్ చక్రవర్తి. రవికాంత్ ఇబ్బందిగా మొహం పెట్టాడు. ఎర్రన్న ఆచూకీ చెప్పమని ప్రభుత్వం కూడా నా మీద చాలా ఒత్తిడి తెచ్చింది. జర్నలిస్టుగా నేను ఎర్రన్నని కలుసుకోగలగడానికి ఉపకరించిన సోర్సెస్ ఏమిటో ఎవరికీ వివరించనవసరం లేదు. ఆ మాటే ప్రభుత్వానికి చెప్పాను. అఫ్కోర్స్ మీరంటే నాకు చాలా గౌరవం, కానీ నేను ప్రభుత్వం తరపు నుంచి రాలేదు మిస్టర్ రవికాంత్, అతని మాటకు అడ్డొస్తూ అన్నాడు. నేను మానవత్వం తరపు నుంచి వచ్చాను. ఇటీవల కాలంలో ఎర్రదీపం కిడ్నాపింగ్ కార్యక్రమాలు తీవ్రంగా నిర్వహిస్తోంది. యశ్వంత్ని కూడా ఎర్రదీపం కిడ్నాప్ చేసి ఉండొచ్చు అనడానికి నా కారణాలు నాకున్నాయి. యశ్వంత్ కిడ్నాప్కి గురైన క్షణం నుంచి ఈ అమాయకురాలు అంతులేని ఆత్మవ్యధ అనుభవిస్తోంది. ఈ ఆందోళనని చూసైనా దయచేసి మీరు ఎర్రన్నని కలుసుకోగల మార్గం చెప్పండి. Please mister Ravikanth, please. అంతటి మనిషి కళ్లల్లో దైన్యం కదలాడ్డం రవికాంత్ని కదిలించింది. అయినా సందేహంగానే చూశాడు.
నేను తన ఆచూకీని రహస్యంగా ఉంచుతానని ఎర్రన్నకు మాటిచ్చాను. వృత్తిరీత్యా కూడా నేను ఆ వివరాలు బయట పెట్టకూడదు అన్నాడు. మీరు నాకు చెప్పే ప్రతి చిన్న విషయం నేనెక్కడా బయట పెట్టనని మీకు మాటిస్తున్నాను. రవికాంత్ నిట్టూర్చాడు. మీ మాట మీద నాకు పూర్తి నమ్మకం ఉంది. కానీ ఎంతైనా మీరు మిలిటరీ వారే. మీకు తెలిసిన ఇన్ఫర్మేషన్ తమకు తెలియజేయమని ప్రభుత్వం మీ మీద ఒత్తిడి తెస్తుంది. మీరా ఒత్తిడికి లొంగితే నేను మాట తప్పినవాడినవుతాను. నా ప్రొఫెషనల్ కాండక్ట్ కోడ్ కూడా నేను ఉల్లంఘించినట్టు అవుతుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ నేను ఆ వివరాలు బయట పెట్టను మిస్టర్ రవికాంత్. ఇది కన్నకొడుకే దూరమైన ఓ తండ్రిస్తున్న మాట కాదు, మేజర్ చక్రవర్తిస్తున్న మాట. రవికాంత్ ఒక్క క్షణం ఆలోచించాడు. ఎస్, మీరు ఎర్రన్నని కలుసుకోవడానికి ఓ మార్గముంది నెమ్మదిగా అన్నాడు. ఏంటది మిస్టర్ రవికాంత్? చెప్పండి, ప్లీజ్ చెప్పండి ఆత్రంగా అడిగాడు మేజర్ చక్రవర్తి. మీరు మేజర్ చక్రవర్తిగా గాక మా పత్రిక తరపు నుంచి ఎర్రన్నని ఇంటర్వ్యూ చేయడానికి వెళుతున్న జర్నలిస్టుగా ఎర్రన్నని కలుసుకునేందుకు వెళ్ళాలి. అప్పుడు మాకు వర్తించే ఆ సేఫ్టీ కవరేజ్ మీద వెళ్ళడానికి మీరు అంగీకరిస్తే వివరాలు చెప్పడానికి నాకేం అభ్యంతరం లేదు. అయితే అంత మాత్రం చేత ఎర్రన్న మిమ్మల్ని కలుసుకుంటాడని నేను గ్యారంటీ ఇవ్వలేను. అది నా చేతుల్లో లేదు. మరొక విషయం ఏమిటంటే ఎర్రన్నని మీరు కలుసుకోగలగడం సంభవిస్తే ఆ ఇంటర్వ్యూకి సంబంధించిన వివరాలన్నీ ఎక్స్క్లూజివ్గా మా పత్రికే ఇవ్వాలి. ఆ వివరాలన్నీ మా పత్రికే ప్రచురించడానికి కూడా అనుమతించాలి. ఆ అంగీకారం మీదే మీకు నేను వివరాలు చెప్పగలను అన్నాడు రవికాంత్. నాకు కావలసింది యశ్వంత్ విషయంలో ఎర్రదీపాన్ని అప్రోచ్ కావడం ఒకటే మిస్టర్ రవికాంత్. దానికోసం మీరెన్ని షరతులు విధించినా నాకు అంగీకారమే ఉద్వేగపూరితంగా అన్నాడు మేజర్ చక్రవర్తి. రవికాంత్ చిన్నగా నవ్వాడు. ఆల్రైట్, మా పత్రిక తరపున మీరు వెళుతున్నట్టు ఐడెంటిటీ కార్డు ఇప్పిస్తాను అన్నాడతను. నా ద్వారా మీరు ఎర్రన్నని కలుసుకోవచ్చునని మీకెవరు చెప్పారు? మేజర్ చక్రవర్తికి ఆంధ్ర టైమ్స్ వారిచ్చిన ఐడెంటిటీ కార్డు వైపు చూస్తూ అడిగాడు కామ్రేడ్ మూర్తి. ఆ ప్రశ్నకు మేజర్ చక్రవర్తి సమాధానం చెప్పలేదు. కామ్రేడ్ మూర్తి మరోసారి ఆ ఐడెంటిటీ కార్డు వైపు చూస్తూ చిన్నగా నవ్వాడు. రవికాంత్ చెప్పుండాలి, అవునా? ఆ ప్రశ్నకు కూడా మేజర్ చక్రవర్తి సమాధానం చెప్పలేదు. సరే, మీరు పత్రిక వారి తరపున తనని కలుసుకోగోరుతున్నారని ఎర్రనకు తెలియజేస్తాను. మీరు రేపటిదాకా వేచి ఉండాలి అంటూ లేచి వెళ్ళిపోయాడు సాంబమూర్తి. మావయ్య, ఎర్రన్న మనల్ని కలుసుకుంటాడా? ఆ ఇంట్లోంచి బయటకొచ్చేస్తుండగా దిగులుగా అడిగింది నయనతార. వేచి ఉండాల్సిందే తల్లి, వేచి ఉండడం తప్ప మనం చేయగలిగిందేమీ లేదు చెప్పాడు మేజర్ చక్రవర్తి. అతని గుండె లోతుల్లోంచి భారమైన నిట్టూర్పు వెలువడింది. రండి, లోపలికి రండి చెప్పాడు కామ్రేడ్ మూర్తి. మేజర్ చక్రవర్తి నయనతారతో కలిసి ఆ పాకలో అడుగు పెట్టాడు. కామ్రేడ్ మూర్తిని కలుసుకున్న మరునాడే మూర్తి వాళ్లతో ఏమీ చెప్పకుండానే ఓ మారుమూల గిరిజన ప్రాంతానికి తీసుకెళ్లాడు. ఆ ప్రాంతంలోనే ఎర్రదీపం కార్యకలాపాలు ఉధృతంగా జరుగుతుంటాయని మేజర్ చక్రవర్తికి తెలుసు. ఆ ప్రాంతాన్ని చేరుకోవడానికి వాళ్లకు హైదరాబాద్ నుంచి సరిగ్గా పదహారు గంటలు పట్టింది.
ఆ ప్రాంతాన్ని చేరుకున్నాక కూడా మూర్తి వాళ్లకేమీ చెప్పలేదు. ఎర్రన్న తమని కలుసుకుంటాడో లేదోనన్న సస్పెన్స్లోనే వాళ్ళక్కడికి చేరుకున్నారు. అక్కడ మూర్తి వాళ్ళన పాకలో కూర్చోబెట్టి తను ఏ మాట చెప్పకుండానే బయటకు వెళ్ళిపోయాడు. మేజర్ చక్రవర్తి, నయనతార ఒక క్షణం కూడా మాట్లాడుకోలేదు. ఇద్దరి హృదయాలు తీవ్రంగా స్పందిస్తున్నాయి. ఆదుర్ద చివరి అంచున కూర్చున్నారిద్దరు. కొద్ది క్షణాలు భారంగా గడిచిపోయాయి. బయట్నుంచి ఎవరిదో అడుగుల చప్పుడు. ఇద్దరూ ఊపిరి బిగబట్టారు. ఆ పాకలోకి అత్యంత సామాన్యంగా కనిపిస్తున్న ఓ వ్యక్తి అడుగుపెట్టాడు. వదులుగా ఉండి మోచేతులు దాటుతున్న సైనుగుడ్డ చొక్కా తొడుక్కున్నాడు. తలకు పాగా చుట్టుకున్నాడు. మీసాలు పెద్దవిగా ఉన్నాయి. గెడ్డం బాగా మాసింది. పళ్ల మధ్య ఆరిపోయిన చుట్ట కరిచి పట్టుకున్నాడు. గోచిపోసి పంచి కట్టుకున్నాడు. కాళ్లకు చెప్పుల్లేవు. కళ్ళు చాలా సాధువుగా చూస్తున్నాయి. మీరు ఎర్రన్నను చూడాలా? లోనుకొస్తూనే అడిగాడు. మేజర్ చక్రవర్తి తలూపాడు. దేనికోసం? మళ్ళీ అడిగాడతను. మా అబ్బాయి యశ్వంత్ గురించి మాట్లాడడానికి చెప్పాడు చక్రవర్తి. ఆ వ్యక్తి తల విదిలించాడు. మీ అబ్బాయిని ఎర్రన్న ఎత్తుకెళ్ళలేదు. మీ అబ్బాయిని ఎవరో ఎత్తుకుపోవడానికి ఎర్రదీపానికి సంబంధం లేదు చెప్పాడు. ఎర్రన్న మమ్మల్ని కలుసుకోడా? అడిగాడు మేజర్ చక్రవర్తి. అక్కర్లేదు, ఎర్రన్న తరపున నేనే మాట్లాడొచ్చు. మీరు చెప్పేది మేము నమ్మకపోతే? అది మీ ఇష్టం, చాలా సాధారణంగా చెప్పాడతను. పెదవుల మీద చిరునవ్వు మెదులుతోంది. మేము ఎర్రన్నను కలుసుకోవాలి, ఎర్రన్నతోనే మాట్లాడతాం. కుదరదు, నేను చెప్పానుగా, మీ అబ్బాయికి ఎర్రన్నకి ఎంతమాత్రం సంబంధం లేదు. నమ్మితే నమ్మండి, నమ్మకపోతే మీ ఇష్టం. మేము ఎర్రన్నని కలుసుకోవడానికి వచ్చాం. ఆ మాట ఎర్రన్న చెప్పిందే మేము ఇక్కడి నుంచి కదలం, ఆవేశంగా చెప్పాడు మేజర్. ఇంతలో నయనతార చెయ్యి ఆయన చేతి మీద పడింది. అక్కర్లేదు మావయ్య, మనం మాట్లాడుతుంది ఎర్రన్నతోనే, నెమ్మదిగా అందామె. ఆ మాటకు మేజర్ చక్రవర్తితో పాటు ఆ వ్యక్తి కూడా ఉలిక్కిపడ్డాడు. ఒక్క క్షణం అక్కడ గాఢమైన నిశ్శబ్దం అలుముకుంది. నేనే ఎర్రన్నని నీకెలా తెలుసు? కొద్ది క్షణాల తర్వాత నిశ్శబ్దాన్ని భంగపరుస్తూ అడిగాడా వ్యక్తి. తల విలువ నాలుక చెబుతోంది ఎర్రన్నగారు, మీరే ఎర్రన్న. మీరు చెప్పిన మాటే మరొకరి చేత చెప్పించాలంటే మూర్తిగారితోనే ఆ మాట చెప్పించుండొచ్చు. కానీ అలా చేయకుండా మమ్మల్ని ఇంత దూరం రప్పించుకున్నారంటే మీరే స్వయంగా మాతో మాట్లాడదలుచుకున్నారన్నమాట, అంతేనా అందామె. ఆ వ్యక్తి ఆమె వైపు ప్రశంసాపూర్వకంగా చూశాడు. బేష్, నీలాంటి అమ్మాయి మా ఉద్యమంలో ఉండాలి, నవ్వుతూ అన్నాడు. నాకు మీ ఉద్యమం పట్ల నమ్మకం లేకపోతే? అడిగింది నయనతార. దానికి అతను సమాధానం చెప్పలేదు. అతని మొహం క్రమంగా గంభీరంగా మారింది. అవును, నేనే ఎర్రన్నని. ఇంతవరకు బయట వాళ్ళెవరూ నన్ను చూడలేదు. ఇప్పుడు నువ్వు నన్ను చూడగలిగావు, నెమ్మదిగా అన్నాడు. క్షమించండి, నాకు కళ్ళు లేవు, నేను చూడలేను అంది నయనతార. ఎర్రన్న నవ్వాడు. నేను చెబుతోంది కళ్ళతో చూడగలగడం గురించి కాదు, చూడగలిగిన వాళ్లకు కళ్ళే ఉండవసరం లేదు ఆగాడు. నయనతార మాట్లాడలేదు. మేజర్ చక్రవర్తి ఇంకా ఆశ్చర్యంగా చూస్తున్నాడు.
తన ఎదురుగా కూర్చుంది ఎర్రదీపం ఎర్రన్నే అంటే ఆయనకింకా నమ్మశక్యం కావడం లేదు. తను కళ్ళుండి చూడలేకపోయాడు. నయనతార కళ్ళు లేక చూడగలిగిందంటే అవును, ఎర్రన్న చెప్పింది అక్షరాల నిజం. చూడగలిగిన వాళ్లకు కళ్లే ఉండవసరం లేదు. అవును, నీకు కళ్ళు లేవని నాకు తెలుసు. పత్రికలన్నీ ఈ మధ్య నీ గురించి చాలా రాశాయి. నీ భర్తని నేనే ఎత్తుకొచ్చుంటే నీ తెలివితేటలకు కానుకగా నీకు తిరిగిచ్చేసి ఉండేవాణ్ణి. కానీ దురదృష్టం, నీ భర్తని నేనెత్తుకురాలేదు. నీ భర్తని కాపాడుకోవడం కోసం కోర్టులో నువ్వు ఓడిపోయిన పోరాటం గురించి తెలుసుకున్నప్పుడు నిన్నొకసారి చూసి తీరాలనిపించింది. అందుకే మూర్తి మీ ఇద్దరూ నన్ను కలుసుకోవడానికి ప్రయత్నిస్తున్నారని తెలియజేసినప్పుడు వెంటనే తీసుకురమ్మని చెప్పాను చెప్పాడు ఎర్రన్న. మరికొద్ది క్షణాలు నిశ్శబ్దం. పోలీస్ స్టేషన్లో నువ్వు కొందరు పాత కేడీల్ని నీ భర్తని ఎత్తుకుపోయిన వాళ్లుగా గుర్తుపట్టావు. ఇన్ని తెలివితేటలుండి కూడా ఆ పాత కేడీలు నా అనుచరులను ఎలా నమ్మగలిగావు? ఈసారి అతని మాటల్లో ఆవేశం ధ్వనించింది. నయనతార మాట్లాడలేదు. ఎర్రన్న మళ్లీ నిదానించాడు. నేనే నీ భర్తని కిడ్నాప్ చేయించుంటే ఆ విషయం పిరికిపందలా బయట ప్రపంచానికి తెలియనీయకుండా ఉంచను. ఎందుకు నీ భర్తని కిడ్నాప్ చేయడం జరిగిందో ఆ మర్నాడే పేపర్లో ప్రకటన వెలువడేది. మా డిమాండ్స్ వెంటనే ప్రభుత్వానికి తెలిసేవి చెప్పాడు. మీరు నిజంగానే పిరికిపందలా వ్యవహరిస్తున్నారు ఎర్రన్నగారు, అకస్మాత్తుగా ఆవేశంగా అంది నయనతార. మీ డిమాండ్స్ కోసం సామాన్యుల్ని కిడ్నాప్ చేసే విధానమే పిరికితనంతో కూడుకుంది. మేము సామాన్యులెవర్నీ కిడ్నాప్ చెయ్యం. ఎంతో అవసరముంటే తప్ప మేమెవర్నీ చంపం. ఆ పని ప్రభుత్వం చేస్తుంది. చాలా నిదానంగా నచ్చ చెబుతున్న వాళ్ళ అన్నాడు ఎర్రన్న. నా దృష్టిలో వాళ్ళు సామాన్యులే. నయనతార కంఠం కంగుమంది. ఎర్రన్న మొహం మొట్టమొదటిసారి కఠినంగా మారింది. మా విధానాల గురించి, ఆశయాల గురించి నీ నోటి వెంట ఉపన్యాసాలు వినటానికి నిన్నిక్కడికి రమ్మనలేదు తీవ్రంగా చెప్పాడు. నేను మీ ఆశయాల గురించి వాదించడానికి ఇక్కడికి రాలేదు ఎర్రన్నగారు. నయనతార గొంతులో వేదన ధ్వనించింది. నా భర్తను విడిపించుకోవడం కోసం ఇక్కడికొచ్చాను. మీరు నా భర్తను కిడ్నాప్ చేయించలేదని తెలిసింది, సంతోషం. కానీ నేనొక మాట మాత్రం చెప్పకుండా ఉండలేకపోతున్నాను. నేను సామాన్యురాల్ని. మీరు చెప్పే ఉద్యమాల గురించి, ఆశయాల గురించి నాకు ఎక్కువ తెలీదు. కానీ ఆ విధానాన్ని మాత్రం హర్షించలేను. ఒక క్షణం ఆలోచించండి. మీ డిమాండ్స్ సాధించడం కోసం మీరు సామాన్యులైన ఉద్యోగుల్ని కిడ్నాప్ చేస్తున్నారు. మీరు చేసే ఒక్కో కిడ్నాప్ వెనక ఎంతమంది కళ్ళు వర్షిస్తాయో, ఎంతమంది హృదయాలు పరితపిస్తాయో మీకు తెలుసా? ఆ వేదన ఇప్పుడు స్వయంగా నేనే అర్థం చేసుకోగలుగుతున్నాను. కాబట్టే ఇది చెప్పగలుగుతున్నాను. ఒక కుటుంబంలో ఒక వ్యక్తి అకస్మాత్తుగా కిడ్నాప్కు గురైతే ఆ కుటుంబానికి జీవితమే స్తంభించిపోతుంది. ఆ వ్యక్తి భార్య గుండె బద్దలవుతుంది. ఆ వ్యక్తి పిల్లలు తల్లడిల్లిపోతారు. ఆ వ్యక్తి జీవించున్నాడో మరణించాడో తెలియక అందరూ కృశించిపోతారు. ఆ వేదన అనుభవైక వైద్యం ఎర్రన్నగారు. అనుభవించిన వాళ్ళకు గాని ఆ వేదన అర్థం కాదు.
అఫ్కోర్స్ పీడిత ప్రజల కష్టాలతో పోలిస్తే ఆ కుటుంబం పడే బాధ చాలా చిన్నదని మీరు వాదిస్తారు. కానీ నేనొకటి అడుగుతున్నాను, ఆ కుటుంబం పీడిత ప్రజానీకంలో ఒక భాగం కాదా చెప్పండి? ఇది స్వయంగా భర్తకు దూరమై అలమటిస్తున్న ఒక దౌర్భాగ్యురాలైన స్త్రీ తనలాంటి ఇతర స్త్రీల తరపున మిమ్మల్ని అడుగుతున్న ప్రశ్న. నా భర్తని మీరు కిడ్నాప్ చేసి ఉండకపోవచ్చు, కానీ నాలాంటి మరో స్త్రీ భర్తని మీరు కిడ్నాప్ చేస్తున్నారు. ఆ స్త్రీ అంతరాత్మ చేసే ఆక్రందన మీ చెవులకు సోకదా? ఎర్రన ఆ ప్రశ్నకు సమాధానం చెప్పలేదు. నయనతార చెప్పడం ఆపుతూనే అతను గుమ్మం వైపు తిరిగి గట్టిగా కేకేశాడు. కామ్రేడ్ మూర్తి! ఆ పిలుపు వింటూనే మూర్తి లోనుకొచ్చాడు. కామ్రేడ్, వీళ్ళిద్దరినీ సగౌరవంగా బయట విడిచిపెట్రా చెప్పాడు ఎర్రన్న. మూర్తి మేజర్ చక్రవర్తి వైపు తిరిగాడు. పదండి. నయనతార లేచి నిలబడింది. మీరు నా ప్రశ్నకు సమాధానం చెప్పకపోవచ్చు ఎర్రన్నగారు, కానీ ఒక్కసారైనా మీ అంతరాత్మని ప్రశ్న అడిగి చూడండి. తీవ్ర స్వరంతో చెప్పి తల పైకెత్తుకుని మరీ బయటకు నడిచింది. I am proud of you my girl, I am really proud of you. ఆ పాకలోంచి బయటకొచ్చాక నయనతారతో చెబుతున్నాడు మేజర్ చక్రవర్తి. ఎర్రన్న కూడా వాళ్ల వెనకే పాకలోంచి బయటకొచ్చాడు. ఎర్రన్న కళ్ళు దూరంగా వెళ్లిపోతున్న నయనతారకేసే ప్రశంసాపూర్వకంగా చూశాయి. అప్పా, అపోయ్, ఓ అప్పా! హడావిడిగా పరిగెత్తుకుంటూ వచ్చాడు ముద్దు. చిదానందం ఆ సమయంలో ఒంటరిగా కూర్చుని రెండు వైపులా చదరంగం ఆట తనే ఆడుతున్నాడు. ముద్దుల కొడుకు పరిగెత్తుకుంటూ రావడం చూసి ఆటలోంచి తల పైకెత్తి చూశాడు. యామిరా మగాన్, అప్పా అప్పా అంట తిప్పమాదిరి ఓడుతా వస్తువు అడిగాడు. ముద్దు ఒక క్షణం వగరుస్తూ నిలబడిపోయాడు. అప్పా, ఇక్కడ కొంప మునుగుతా ఉంటే నువ్వు తీరుగ్గా చదరంగం ఆడుకుంటూ కూర్చున్నావా? ఇది చూడప్పా, ఈ వార్త చూడు. తన చేతిలోని ఆంధ్రా టైమ్స్ పత్రిక తండ్రికి చూపిస్తూ హడావిడి చేశాడు. అబ్బా, ఏమిదా దాసుండాను, నీవుదా పడి చెప్పాడు చిదానందం. ముద్దు గబగబా చదవనారంభించాడు. యశ్వంత్ని మేం కిడ్నాప్ చేయలేదు, ఎర్రదీపం ఎర్రన్న. అది హెడ్లైను. యశ్వంత్ని ఎర్రదీపం కిడ్నాప్ చేసిందన్న ఆరోపణని ఎర్రన్న పూర్తిగా ఖండించినట్టు రాసుందా న్యూస్ ఐటెంలో. ఆ వార్త ఫ్రంట్ పేజీలో బాక్సు కట్టి ప్రచురించారు. ఆంధ్రా టైమ్స్ పత్రిక తరపున మేజర్ చక్రవర్తి స్వయంగా తన కొడుకు ఏమయ్యాడో తెలుసుకోవడానికి ఎర్రన్నతో ముఖాముఖి ఇంటర్వ్యూ చేసినట్టుగా ఉందా వార్తలో. అయితే అందులో నయనతార పేరు పూర్తిగా స్క్రీన్ చేయడం జరిగింది. ఆంధ్రా టైమ్స్ పత్రిక ఆమెకు ఐడెంటిటీ కార్డు ఇవ్వలేదు కాబట్టి కాంప్లికేషన్స్ నివారించడం కోసం ఆమె పేరు పత్రిక వారు బయట పెట్టలేదు. ముద్దు ఆ వార్త పూర్తిగా చదివాక పేపర్ దూరంగా విసిరేశాడు. అప్పా, ఇంకేముందప్పా, ఆ మేజర్ చక్రవర్తి తన కొడుకు కోసం ఎర్రదీపం ఎర్రన్ననే పట్టుకోగలిగాడు. ఇక రేపో మాపో మనింటికే రావడం ఖాయం, ఏమైనా చెయ్యప్పా వాపోయాడు.
చిదానందం మొహం సాలోచనగా ఉంది. కనుబొమ్మలు ముడిపడ్డాయి. ఆమా ఆమ మగేన్ ఆమా, నిండా మంచిగా పేస్తివి. ఆ మేజర్ చక్రవర్తిదా మనదాకా వచ్చును, తప్పక వచ్చును ఎటో చూస్తూ అన్నాడు. వచ్చును కాదు, వచ్చేసినట్టే. ఆ మేజర్ ఎంతకైనా తగినవాళ్లా ఉన్నాడు ఆందోళనగా అన్నాడు. చిదానందం కళ్ళు ప్రమాదకరంగా మెరుస్తున్నాయి. డేగర్ గట్టిగా పిలిచాడు. డేగర్ వెంటనే అతని ఎదుటికొచ్చి నిలబడ్డాడు. డేగర్, ఆ మేజర్ చక్రవర్తి సార్వాండు నిండా తెలివిమంతుడు, మనదాకా వచ్చును, సుప్ సఫా చేయమి. డేగర్ నవ్వుతూ చేతులు రుద్దుకున్నాడు. కొద్ది రోజులుగా మర్డర్ చేయక అతని చేతులు దురద పెడుతున్నాయి. ఎస్ బాస్ ఆనందంగా అన్నాడు. ఒక్క మాట గుర్తుపెట్టుకుని, ఆ గుడ్డి పెణదా నయనతార అడుగుల చప్పుಳುదా గుర్తుపట్టును. మీ అడుగుల చప్పుళ్ళదా ఆ గుడ్డి పెణదా తెలియకుండా పోమి హెచ్చరించాడు చిదానందం. చిదానందం చిదానందంగా మొహం పెట్టి చదరంగం బల్ల మీద తన వైపున్న రాజుతో ఎదురుగా ఉన్న పావుని కూల్చేశాడు. ఆ పావుని కూలుస్తుండగా అతని పెదవులు తృప్తిగా నవ్వుతున్నాయి. అతని కళ్ళింకా ప్రమాదకరంగానే మెరుస్తున్నాయి. అర్ధరాత్రి పన్నెండు గంటలు దాటి పది నిమిషాలైంది. హాల్లో మేజర్ చక్రవర్తి తీవ్రంగా పచార్లు చేస్తున్నాడు. యశ్వంత్ కిడ్నాప్కు గురైన రోజు నుంచి ఆయన రోజురోజుకి కొద్ది కొద్దిగా కృషిస్తున్నాడు. ఆ కొద్ది రోజుల్లోనే ఎంతో వయోభారం మీద పడిపోయిన వాళ్లా అవుపిస్తున్నాడు. ఆయన ఎదురుగా నయనతార కూర్చునుంది. ఆమె మొహం కూడా చాలా సీరియస్గా ఉంది. కేవలం చింత తప్ప ఆమెలో మరింకేం లేదు. ఆ హాలు కావతలున్న గదిలో మాస్టర్ మనోజ్ తన మంచం మీద వెలకిల్లా పడుకుని దీర్ఘంగా ఆలోచిస్తున్నాడు. మనోజ్ పక్కనే మంచం మీద ఠీవీగా కూర్చున్న అంజీ తను కూడా అతనితో పాటే చాలా సీరియస్గా ఏదో ఆలోచిస్తున్న ఫోజులో ఉంది. మనోజ్ తండ్రిని చేరుకునే ప్లాను తయారు చేసుకుంటున్నాడు. ఎంత ఆలోచించినా అతని చిన్న బుర్రకి తన దగ్గర ఆల్రెడీ ఉన్న ప్లాన్ కంటే మంచి ప్లాన్ ఏదీ తట్టడం లేదు. అతను ఆ ప్లాను తయారు చేసి ప్రస్తుతానికి నాలుగు రోజులైంది. ఈ నాలుగు రోజులుగా ప్రతిరోజు ఉదయాన్నే లేవడం, కాలకృత్యాలు గబగబా అయ్యాయనిపించి అంజిని వెంటేసుకుని తన చిన్న సైకిల్ మీద తండ్రిని వెతకడానికి బయలుదేరడం తప్పనిసరి దినచర్యగా చేసుకున్నాడు. అయితే ఇంతవరకు మనోజ్ ప్లాన్ సక్సెస్ కాలేదు. హైదరాబాదు మహానగరం అతనికి తెలిసిన దానికంటే చాలా పెద్దది. అంజిని వెంటేసుకుని తనకు తెలియని ప్రాంతాల్లో కూడా తిరిగొస్తున్నాడు. ప్రతి చిన్న వీధిలోకి కూడా వెళ్ళొస్తున్నాడు. ఎంత తిరిగినా అతని ఎలక్ట్రానిక్ బగ్ సిగ్నల్ రిసీవర్ ఒక్కసారి కూడా ప్రాణం పోసుకోలేదు. ఇలా హైదరాబాదు పూర్తిగా ప్రతి చిన్న సందు కూడా తిరగాలంటే ఆరు నెలలు పడుతుందా, సంవత్సరం పడుతుందా ఏమో. అయినా వెతకాల్సిందే. తండ్రి దుస్తుల్లో తను రహస్యంగా దాచుంచిన ఎలక్ట్రానిక్ బగ్ సిగ్నల్ ఇచ్చేదాకా గాలించాల్సిందే, తప్పదు. డ్యామిట్, ఒక్క క్లూ, కిడ్నాప్ చేసిన వాళ్ళెవరో ఒక్క చిన్న క్లూ కూడా దొరకడం లేదు. అసలెందుకు కిడ్నాప్ చేశారో అంతకన్నా తెలీదు. ఇన్ని రోజులైపోయినా తమ డిమాండ్స్ ఏమిటో ఇంతవరకు తెలియజేయలేదు. ఇక మీద తెలియజేస్తారన్న ఆశ కూడా లేదు.
అసలు వాళ్ళకేవైనా డిమాండ్స్ ఉంటాయన్న నమ్మకం కూడా హరించుకుపోతోంది. హెల్, బ్లడీ హెల్! తల పట్టుకుని ఫ్రస్ట్రేషన్తో సోఫాలో కూర్చుండిపోయాడు మేజర్ చక్రవర్తి. నయనతార హృదయం ఆయన పట్ల జాలితో నిండిపోయింది. ఎంతో సరదా అయిన మనిషి. తను నవ్వుతూ, జోక్స్తో, చతురతతో ఎదుటి వాళ్ళను కూడా నవ్వించగల స్నేహశీలి. భయంకరమైన టెన్షన్ మూలంగా ఎంత దీనంగా మారిపోయాడు. తనేం చేయలేదు. తన పరిస్థితి కూడా ఆయనలాగే ఉంది. ఎంత ఆశ్చర్యం! ఒకసారి ఈ కిడ్నాప్స్ గురించే తనకు యశ్వంత్కు చర్చ జరిగింది. ఎన్నో రోజులు కాలేదు. కాశ్మీరు టెర్రరిస్టులు అప్పటి సెంట్రల్ హోమ్ మినిస్టర్ కుమార్తెను కిడ్నాప్ చేసినప్పుడు తామిద్దరూ ఆ విషయం గురించి రాత్రి బాగా పొద్దుపోయేదాకా చర్చించుకున్నారు. అసలు ఈ కిడ్నాప్లనేవి జరగకుండా చూడ్డానికి వీల్లేదా? అడిగింది తను. ఎలా వీలవుతుంది? అసలు దొంగతనాలే జరగకుండా, అసలు హత్యలనేవి లేకుండా చేయగలమా? ఇది అంతే. ఈ కిడ్నాప్ అనేది ఈరోజు కొత్తగా వచ్చింది కాదు. కిడ్నాప్ చేసేవాడు తన విక్టిమ్ ఎవరో ముందుగా చెప్పి కిడ్నాప్ చేయడు. కోట్ల మంది ప్రజల్లో ఎవరినైనా కిడ్నాప్ చేయగలడు. అందుకే కిడ్నాపర్ల పథకం బట్టబయలైతేనే తప్ప జరగబోతున్న కిడ్నాప్ని ముందుగానే కనిపెట్టి ఆపగలగడం దాదాపు అసాధ్యమైన విషయం. కిడ్నాప్ జరిగే ముందు తమ పథకం గుండె లోపలే గుట్టుగా ఉంచడం సహజంగా ప్రతి కిడ్నాపర్ చేసే పని. చివరికి అత్యంత శక్తివంతుడైన రావణ బ్రహ్మ కూడా ఒక పథకం ప్రకారం బంగారు లేడుతో రాముడి దృష్టి మళ్లించి ఆ స్పాట్లో లక్ష్మణుణ్ణి కూడా లేకుండా చేసి తను కూడా సన్యాసిగా మారువేషం వేసుకుని సీతని అపహరించుకునొచ్చింది. జటాయువు చెప్పేదాకా సీతని ఎవరెత్తుకెళ్లారో రాముడికి ఆనవాలు తెలియలేదు. సీతని కిడ్నాప్ చేయడానికి రావణాసురుడికి అంత పథకం వేయాల్సి వచ్చింది. ఇప్పుడు కూడా అదే పరిస్థితి. కిడ్నాపర్ పథకాన్ని ముందుగా కనిపెట్టడం ఇంచుమించు దుర్లభం చెప్పాడు యశ్వంత్. కిడ్నాప్ జరగకముందు సరే, కిడ్నాప్ జరిగాక వెంటనే ఆ కిడ్నాపర్స్ని కనిపెట్టడం సాధ్యం కాదా? నూటికి తొంభై పాళ్లు సాధ్యం కాదు. కిడ్నాపర్స్ తమ విక్టిమ్ని ఎక్కడ దాచుంచారో ఇన్వెస్టిగేటర్స్కి ఆచూకీ అందకుండా అతి జాగ్రత్తగా తమ ట్రయల్ కవర్ చేసుకుంటారు. ఈ ఇరవయో శతాబ్దంలో కిడ్నాపింగ్ని ఓ ఫైన్ ఆర్టుగా తయారు చేశారు. ముఖ్యంగా టెర్రరిజం ప్రపంచవ్యాప్తంగా ఉధృతమైపోతున్న ఈ రోజుల్లో కిడ్నాపింగ్ దాదాపు పసిపిల్లలాటైపోయింది. చాలా టెర్రరిస్టు గ్రూపులు తమ వాళ్ళకి కిడ్నాప్ జరగడం ఎలాగో క్లాసులు కూడా నిర్వహిస్తుంటాయి. అలాంటి పరిస్థితుల్లో సుశిక్షితులైన కిడ్నాపర్స్ని కిడ్నాప్ జరిగిన వెంటనే పట్టుకోవడం చాలా కష్టతరమైపోతుంది. కిడ్నాప్స్, విమానాల హైజాక్స్ విషయంలో మరీ దారుణం ఏమిటంటే ఎక్కువసార్లు దేశ ప్రభుత్వాలే అలాంటి నేరాలు చేయడంలో శిక్షణిచ్చి తమ శత్రుదేశాల్లో టెర్రరిస్టు కార్యకలాపాలు జరపడాన్ని ప్రోత్సహించడం. భారతదేశంలో టెర్రరిస్టు కార్యకలాపాలని ముఖ్యంగా పాకిస్తాన్ స్పాన్సర్ చేస్తూ ఉంటుంది. ఇక అమెరికా లాంటి అగ్రరాజ్యాల్లో టెర్రరిస్టు కార్యకలాపాలు ప్రోత్సహించే దేశాలకైతే లెక్కలేదు.
ఇలాంటివన్నీ వింటుంటే లోకంలో అవసరానికి మించి హింస, నేర ప్రవృత్తి పెరిగిపోయిందనిపించడం లేదు అంది నయనతార. అవును, నీకో విషయం తెలుసా? ప్రపంచవ్యాప్తంగా కిడ్నాప్కు గురైన విక్టిమ్స్ సంఖ్య కొన్ని కోట్లలో ఉండొచ్చని ఓ అంచనా. అయితే ఇంత పెద్ద ఎత్తున కిడ్నాపింగ్స్ జరుగుతున్నా అన్ని దేశాల్లోనూ ఎంతో అభివృద్ధి చెందిన సాంకేతిక విజ్ఞానం ఉన్న నేర పరిశోధనా సంస్థలు కూడా కిడ్నాపర్స్ని తమంతట తాము పట్టుకోవడంలో విఫలమయ్యాయి. చాలాసార్లు కిడ్నాపర్స్ తమంతట తాము లొంగిపోయినప్పుడో, కిడ్నాపర్స్ తమ డిమాండ్స్ ఏమిటో తెలియపరిచినప్పుడో తప్ప అసలు కిడ్నాప్ చేసిన వాళ్ళెవరో కూడా ఆ గూఢచార సంస్థలు తెలుసుకోలేకపోయాయి. ప్రపంచంలోని నేర పరిశోధక సంస్థలన్నింటికీ అదో ఛాలెంజే అయినా ఈ విషయంలో ఎవరూ ఏమీ చేయలేకపోవడం మాత్రం చాలా దురదృష్టకరమైన విషయం. ఒక్కోసారి కిడ్నాపర్స్ ఎక్కడున్నారో తెలిసిపోయినా వాళ్ళు తమ విక్టిమ్ని చంపేస్తారన్న భయంతో వాళ్ళ మీద రైడింగ్స్ కూడా జరగవు. కిడ్నాప్కు గురైన విక్టిమ్స్ ప్రాణాలే కిడ్నాపర్స్ దగ్గరుండే ట్రంప్ కార్డ్స్. కిడ్నాపర్స్ చేసే డిమాండ్స్ అమలుపరచడం ఒకటే విక్టిమ్స్ ప్రాణాలు కాపాడే మార్గం కావడంతో తమ డిమాండ్స్ సాధించుకోవడం కోసం ప్రపంచంలోని టెర్రరిస్టు ముఠాలన్నీ కిడ్నాప్నే చాలా సులువైన ఆయుధంగా వాడుతున్నాయి. ఆమె ఎంత వద్దనుకున్నా ఆ రోజు యశ్వంత్ అన్న మాట ఒకటి మాత్రం గుర్తు చేసుకోకుండా ఉండలేకపోతోంది. నైనా, ఒకవేళ ఒకవేళ ఎప్పుడైనా నేనే కిడ్నాప్కి గురైతే నువ్వేం చేస్తావు? నయనతార ఆ మాటకే కలవరపడిపోయి చప్పున అతని నోరు మూసేసింది. వద్దు, నేనా ఊహ కూడా భరించలేను. ఇలాంటి మాటలు నాతో చెప్పొద్దు. లేదు నైనా, ఒకవేళ నేనే అలాంటి దుస్థితికి లోనైతే నువ్విలా భయపడిపోకూడదు. ధైర్యంగా ఆ పరిస్థితిని ఎదిరించాలి. వద్దన్నానా, అసలు ఆ పరిస్థితి మనకెందుకొస్తుంది? మందలించింది. ఎంత పొరపాటు పడింది తను. ఆ పరిస్థితి ఇప్పుడు నిజంగా వచ్చింది. యశ్వంత్ ఎక్కడున్నాడు? యశ్వంత్! ఆమె హృదయం ఆక్రోశించింది. ఇంతలో మేజర్ చక్రవర్తి కంఠస్వరం ఆమె ఆలోచనల్ని భంగపరిచింది. భగవాన్, ఈ మానసిక చిత్రవద నేను భరించలేను. ఒక్క అవకాశం, యశ్వంత్ని కాపాడే ఒక్క అవకాశం వచ్చినా చాలు. దానికి బదులుగా నా ప్రాణాలు ఇచ్చేయడానికైనా నేను సిద్ధమే అంటున్నాడు మేజర్ చక్రవర్తి. ఆ మాటల్లో ఏదో అపస్వరం ధ్వనించినట్టు అనిపించి నయనతార హృదయం రెపరెపలాడిపోయింది. మావయ్య, వద్దు మావయ్య, అలాంటి మాటలు మాట్లాడొద్దు ఆందోళనగా అంది. మేజర్ చక్రవర్తి శుష్క దరహాసం చేశాడు. పిచ్చి తల్లి, ఎవరి ప్రాణాలు ఎవరి చేతుల్లోనూ లేవు. ప్రతి కన్నతండ్రి తన వృద్ధాప్యంలో కన్నబిడ్డల చేతుల్లో ప్రశాంతంగా ప్రాణాలు వదలాలనే కలగంటాడు. ఆ అదృష్టం లేనినాడు ఈ ప్రాణాలు ఉండి కూడా ప్రయోజనం లేదు. ఇచ్చేస్తానమ్మా, యశ్వంత్ కోసం సంతోషంగా ఈ ప్రాణాలు ఇచ్చేస్తాను అన్నాడాయన. సరిగ్గా అదే సమయంలో నయనతార చెవులకు ఓ విచిత్రమైన శబ్దం వినిపించడంతో అకస్మాత్తుగా ఉలిక్కిపడింది. క్రీచ్ క్రీచ్! ఏంటా శబ్దం? నయనతార మొహంలో హఠాత్తుగా వచ్చిన మార్పు చూసి మేజర్ చక్రవర్తి ఉలిక్కిపడ్డాడు. ఏంటని అడగబోయే లోపల ఆయనకు కూడా ఆ శబ్దం వినిపించడంతో ఆగిపోయాడు.
Creech creech. ఏంటా చప్పుడు? ఎక్కడినుంచొస్తోంది? మేజర్ చక్రవర్తి మనసేదో కీడు శంకించసాగింది. దిగ్గున లేచి ఆయన తన రివాల్వర్ కోసం పరిగెత్తబోయాడు. హఠాత్తుగా వీధి తలుపులు తెరుచుకున్నాయి. గుమ్మంలో కొందరు వ్యక్తులు నిలబడున్నారు. వాళ్ళందరి మొహాలు వికృతంగా ఉన్నాయి. మేజర్ చక్రవర్తి కళ్ళు పెద్దవి చేశాడు. ఆ వ్యక్తులందరూ ఒకేసారి ముందుకొచ్చారు. మేజర్ చక్రవర్తి ఉలిక్కిపడి వాళ్ల కాళ్లవైపు చూశాడు. వాళ్ళందరూ స్కేటింగ్ బూట్స్ ధరించున్నారు. అదే ఆ శబ్దం. ముందుకొస్తూనే వాళ్ళందరూ ఒకేసారి ఆయుధాలు గురిపెట్టారు. వాళ్ల చేతుల్లో ఉన్నవి మామూలు ఆయుధాలు కావు, మిషన్ గన్స్.